KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఆవాజ్! ఈ రోజున శ్రీ భావనాఋషి పద్మశాలి భవనము ఇక్కడ నిర్మించుకోవడము, ఈ యొక్క భవన నిర్మాణానికి ఈ జాగా ప్లేస్ గురించి నిర్విరామంగా కృషి చేసిన మరియు ఈ సభా అధ్యక్షులు ఆదెల్లి రవీందర్ గారికి, మాక మల్లేశన్న గారికి, ఆగమన్న గారికి, ఈ యొక్క యాదగిరి గారికి, జ్ఞానేశ్వర్ గారికి, కంప్లీట్ గా ఈ సంఘ సభ్యుల ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము ఈ అమీన్పూర్ పద్మశాలి సంఘం తరపు నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. మన పద్మశాలీలో 103 సంవత్సరాల చరిత్ర ఉంది, కానీ మనం ఎక్కడ మనుగడ అనేది ఎక్కువ ముందుకు పోలేకపోతున్నాం. ఎందుకనంటే ఐకమత్యం లేక, ఐకమత్యం అనేది లోపిస్తున్నది. మన అమీన్పూర్ పద్మశాలి సంఘంలో నేను గమనించింది ఏంటంటే, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, రెండు సంఘాలు ఉన్నాయి, మూడు సంఘాలు, అదంతా అనవసరం, మేమందరం ఒక్కటే అని ఒక్క తాటి మీద నిలబడి పార్టీలను ఒప్పించి అన్ని పార్టీల సహాయ సహకారాలు తీసుకొని అన్ని రకాల ఈ యొక్క వార్డు మెంబర్లు కానీ, వైస్ చైర్మన్ కానీ, చైర్మన్ కానీ ప్రతి ఒక్కరిని ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఈ యొక్క సంఘ భవన నిర్మాణానికి ఇంత పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్న ఈ సంఘానికి నేను జోహార్లు తెలుపుతున్నాను. ఎందుకనంటే ఇది చూసి మనం నేర్చుకోవాలి. కలిసిపోతే బలిసిపోతాం, విడిపోతే పడిపోతాం. కలిసిపోదాం, బలిసిపోదాం, విడిపోవద్దు దయచేసి. ఎందుకనంటే మనము చాలా వెనుకబడి ఉన్నాం. అందరికన్నా ముందున్న సంఘం మనది, అందరికన్నా వెనుకబడిన సంఘం కూడా మనదే. 103 సంవత్సరాల చరిత్ర ఉంది, కానీ ఈ మధ్య వస్తున్న సంఘాలు ఎన్నో ముందుకెళ్తున్నాయి. మనం ముందుకు ఎందుకు వెళ్తలేమంటే మన ఐకమత్యం ఒకటి లోపించడం, మనం చేయలేము. ఒకరు చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు సహకరించాలి, అది కూడా మంచి గొప్ప కార్యక్రమమే. మనం చేయలేనప్పుడు చేసినాకనే సహకరించాలి కదా. అదన్నా చేయాలి, ఇదన్నా చేయాలి, లేదంటే సహకరించాలి. మన ఇంటి కార్యక్రమాలు, సంసారాలు మనవి మనకు ఉంటాయి, కానీ సంఘానికంటూ మనం కూడా సేవ చేయాలి. సంఘానికి మన వంతు సహకారం, మన సంఘ సభ్యులందరికీ నేను చెప్పేది ఏంటంటే, శక్తిని మించి ఇవ్వకండి, శక్తిని తగ్గించకండి, ఇవ్వకండి. మన వంతు బాధ్యతగా మన పద్మశాలి సంఘానికి మన వంతు బాధ్యతగా మన 10,000 జీతం సంపాదిస్తే నీ సంవత్సరంలో ఒక నెల జీతం నాది కాదనుకొని సంఘానికి ఇవ్వండి. నాది పటాన్చెరు నుంచి నేను ఇక్కడ ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఎక్కడున్నా మన పద్మశాలీలు బలిసిపోవాలి, మన సంఘం నిలబడాలి, మనోళ్ళు ఐకమత్యం ఉన్నారు అనేది మనం సమాజానికి చాటి చెప్పాలి.
గత 40 సంవత్సరాలు ఉన్నది వేరు చరిత్ర, ఇప్పుడున్న చరిత్ర వేరు. మన దాంట్లో విప్లవం వస్తుంది, మన దాంట్లో యువకులు, చదువుకున్న వాళ్ళు, మేధావంతులు ఎంతో మంది వస్తున్నారు. కాబట్టి అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. మేధావులు మౌనం వహించొద్దు, సంఘంకు సమయం ఇవ్వండి. సంఘం మాకేం చేసింది అన్న క్వశ్చన్ తీసేయండి మనసులో నుంచి. సంఘానికి మనమేం చేసినాం అనేది ఓ క్వశ్చన్ వేసుకొని సంఘానికి మనం ఏమైనా చేయాలి కానీ సంఘం మనకేం చేసిందని దయచేసి ఎవరు అనుకోవద్దు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ వాళ్ళ సమయాలు ఇవ్వడం అంటే వాళ్ళ యొక్క డబ్బును, వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించి ఎంతగానో అంటే ఈ స్థాయికి వచ్చింది. ఈ స్థాయికి రావాలంటే, ప్రతి ఒక్క ప్లేస్ లో ఈ స్థాయికి రావాలంటే మన ఐకమత్యం అనేది చాటాలి. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు కూడా కాదు. ఇంకొకటి, ఇప్పుడు వచ్చిన మన పాలక వర్గం పాండురంగారెడ్డి గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, ఈ యొక్క వార్డు సభ్యులు గారి అందరికీ మన పిలిచి సన్మానం చేయడం జరిగింది. ఎందుకనంటే పద్మశాలీల ఔన్నత్యాన్ని మనం చాటుకున్నాం. ఓడ దాటిందాక ఓడ మల్లన్న, ఓడ దాటినాక బోడ మల్లమ్మ అనకుండా కృతజ్ఞత భావం అనేది ఉండాలి మనిషికి. ఏదైనా ఓ పని చేస్తే కృతజ్ఞత భావం అనేది ఉంటే భగవంతుడు మనకు సహకరిస్తాడు. మనకు చేసిండు, అది అయిపోయింది, దిగిపోయింది అన్నట్టు కాదు. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలను కల్పించి, అన్ని పార్టీలను కలుపుకొని వెళ్తున్న ఈ సంఘానికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, రాబో రోజులలో ఎక్కడైనా కూడా మన వాళ్ళు ఎక్కడైనా ఉన్నారంటే మనం అక్కడ వాలిపోవాలి, మన సహాయ సహకారాలు అందించాలి. ఇక్కడ చాలా మంది ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అతి భాష మతి హాని, మిత భాష అతి హాయి అనుకునే దాంట్లో నేను ఒకరిని. కాబట్టి దయచేసి కాలాతీతం ఉంది కాబట్టి, సమయం తక్కువ ఉంది కాబట్టి నా యొక్క ఈ యొక్క సందేశాన్ని నేను విరమిస్తున్నాను. జై మార్కండేయ! జై పద్మ.